సమర్పయామి. అక్షతలు తీసుకొని స్వాముల వారికి వస్త్రం బట్టలు పెడుతున్నట్టు నమస్కారం చేసి వేయండి. ఓం జపం వస్త్రాని వసావసాదేహవరచత్రగమంతవాహ సర్గాః అవాదరతమృతాని విశ్వారుదైన వర్ణాసత్యదే శ్రీ మహాకేదారేశ్వర స్వామి దేవతాభ్య నమో నమః. హరే ఓం. ఓం హ్రీంకారాసనగర్భితాం నలసికాం సౌక్లీం కలాం బిభ్రతీం సౌవర్ణాం వరధారిణీం వరసుదాం ధౌతా ఆత్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం శ్రీభూషితాముజ్వలాం త్వాం గౌరీం తువరాం పరత్పరకరాం శ్రీచక్ర సంచారిణీం వందే శంభుమమాపతిం సురకరం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం పశూనాం పతిం వందే సూర్యశశాంకవర్ణినయనం భక్తజనాశ్రయం చ వరధరం శివం శంకరం. ఓం బుద్ధే పశ్చ జాతవేదోభగ్నం నిరతర మమ పశోగుష్యమహ్యమావాహ జీవనం చ దిశో దిశాః దీపవృజ్జలన భగవాన్ భగవాన్ సుప్రీతో దేవతాభ్యో నమో నమః. అందరికి ఇచ్చేసే ఎవరెవరు కట్టుకుంటారో వాళ్ళందరికీ. ఓం శాంతిరస్వ పృష్టిరస్వ వృద్ధిరస్వ అవిఘ్నమస్తో ఆరోగ్యమస్తో వంశ ఆదివృద్ధిరస్తో శతం దీర్ఘమాయురస్తో శతమానం భవతి శతాయు పురుష శతేంద్రే ఆయుష్యేంద్రియ ప్రతిష్టతే శతమైశ్వర్యం భవతి శతమిదం శతం దీర్ఘమాయురస్తో పార్వతీ పరమేశ్వర భగవాన్ సుప్రీతో దేవతాభ్యో నమః. కేదారేశ్వర స్వామి భగవాన్ సుప్రీతో దేవతాభ్యో నమో నమః. దారం తీసుకోండి. సీజర్ ఉందా?
కత్తి.
కట్టుగా
బ్రౌన్ కలర్
చేతికా ఎక్స్ట్రా తెచ్చుకున్నారా?
అది ఎక్స్ట్రా.
వేసుకోవచ్చు. ఆహా, ఎవరి వాళ్ళకి వేసుకొని ఇద్దరు కలిపి పైన ఎక్కించుకోవచ్చు.
మరి అందుకని ఇద్దరు పెట్టించింది. మరి మళ్ళీ ఊపాలన్నా మళ్ళీ ఇద్దరు ఉంటారా అని.
మీకు పెట్టుకోండి. బుక్క గులాలు మీ దగ్గర పెట్టుకోండి. అమ్మ ఈ దారం వాళ్ళకి అండి, బుక్క గులాలు దగ్గర పెట్టుకోండి.
ప్యాకెట్ అల్లం తీయించు. మళ్ళీ ఉన్నది.
రెండు ప్యాకెట్లా?
కావు కావు అవి కావు, మళ్ళీ పొట్ల ఉన్నది.
ఇచ్చినమ్మా.
ఇది కట్టుకునే దారం ఇంటి వరకేనా?
వాళ్ళది వాళ్ళకే ఉంది.
ఇక అందరికీ రావు అట్లా పట్టొద్దు, ఇంటి వరకే.
ఇంకోటి ఉంది.
అది అది
ఇది ఇది.
ఓం అదొద్దు. ఓం శాంతిరస్సో పృష్టిరస్సో వృద్ధిరస్సో అవిఘ్నమస్తో వంశా ఆది వృద్ధిరస్సు కులాభివృద్ధిరస్సో పార్వతీ పరమేశ్వర అనుగ్రహ ప్రాప్తిరస్తో. ఓం బుద్ధే పశ్చ జాతవేదో భగ్నం నిరతరమమాపశోదిశమహ్యమవాహ జీవనం చ దిశో దిశాః హ్రీంకారాసన గర్భితాం నరసికాం సౌక్లీం కలాం బిభ్రతీం సౌవర్ణాం భరధారిణీం వరసుదాం దౌతా త్రినేత్రోజ్వలాం.